హలో,
మీటింగు అంటే కావాలి అవమానించాలనా మనిషిని?
లేదా అటువంటి ఉద్దేశం అయితే మాకైతే లేదు సార్. దానివల్ల చేద్దాం సార్.
మీకు కాకుండా ఉండకపోవచ్చులే, మీరు అవమానించాలి. ఇంకా పోయినసారి 10 నిమిషాలు లేట్ చేసినారు, సరే ఉండొచ్చు 10 నిమిషాలు 5 నిమిషాలు. 11 అవుతున్నా కానీ మీటింగ్ అంటే కావాలి నన్ను ఒకరిని కూర్చోబెట్టి అవమానించాలనే కదా మీరు. ఆడ నేను ఇన్నే కూర్చో, మీటింగ్ అయిపోయిన వరకు ఇన్నే కూర్చుంటే కథలు ఏంటి కూర్చోవాలి పెద్ద మనిషి?
సార్, పెద్ద మనిషి చేసుకున్నాను సార్.
ఎందుకు కూర్చోవాలి పెద్ద మనుషులు?
సార్, ఎందుకంటే సమస్య
నేను రాను ఉంటా, నేను సమస్యలు చర్చించేదానికి వస్తాను, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాను?
లేదు సార్, లేదు సార్, కాదు సార్, కాదు, లేదు లేదు
మీటింగ్లో ఏమన్నా మీ మీటింగ్లో ఏమన్నా గొడవ చేస్తానమా? మీరేమైనా పై కుర్చీ కావాలని చెప్పి ఏమన్నా అల్లరి చేస్తానమా? లేదు కదా. గౌరవంగా వచ్చి కూర్చున్నాము. అర్ధ గంట సేపు మీటింగ్ అయితేనా కానీ మీటింగ్ స్టార్ట్ చేయరా మీరు?
ప్లీజ్ రండి సార్.
నేను రానుంటా, నువ్వు కానీ పోవాకు,
సార్ సార్, దయవుంచి రండి సార్.
నువ్వు కానీ పోవద్దు మీటింగ్ ఉంటా, నేను రానుంటా.
సార్, దయవుంచి రండి సార్.
ఇది రా కోరం లేకుండా వాయిదా వేయాలి. నువ్వు 10:30కు వచ్చి నేను రాను మీటింగ్కు, నేనే కూర్చోను.
నేను వచ్చారు సార్, అందరూ వచ్చారు సార్. సార్, చైర్మన్ గారు ఇస్తారు సార్.
నువ్వు నన్ను పిలిచింది మీరా, నన్ను మీటింగ్కు ఆయన ఎవరు 10:30 అయితే 10:30 పిలిచాలి మీటింగ్కు.
చైర్మన్ గారికి సార్ సంతకం ఆహ్వాన పత్రిక, ఆహ్వాన పత్రిక చైర్మన్ గారు ఇస్తారు సార్.
ఎవరన్నా కానివ్వండి, ఎవరన్నా కానీ కాక
సమావేశం జరిపే చైర్మన్ గారి ద్వారా జరుగుతుంది సార్. చైర్మన్ గారు జరుగుతుంది
వాళ్ళు రాలే, వెయిట్ చేయించినారు.
హలో, మైకులు ఎత్తుకోండి అన్న.
బయటకు వచ్చి కూర్చున్నారు. విజువల్ పంపిస్తానా? కూర్చునేది ఒకటి పెడతా.
తొందరగా
Municipal commissioner, municipal commissioner.
ఎవరు ఎవరు ఫోన్ చేయండి నాకు, రమ్మను.
ఎందుకు మీటింగ్లు పెట్టాలి నాకు అర్థం కాదు. మీరు సమయానికి ఎందుకు పిలిచాలి మమ్మల్ని మీటింగ్లకు?
అందరూ లోకల్
సార్. చెప్పాను సార్, చైర్మన్ గారు చెప్పాను సార్.
10:30 మీటింగ్. మేమేమన్నా చైర్మన్ గారు ఇంకోటి ఉండాలి, కోరం లేకుంటే వాయిదా వేయండి మీటింగ్ 10:30కు.
సార్, కోరం గురించి కాదు సార్, సమావేశం జరిపే చైర్మన్ గారు సార్, నేను కాదు చైర్మన్.
ఏదన్నా కానీ కాక పిలిచాలి మీరు బాధ్యతగా.
చైర్మన్ గారు ఇప్పుడు జరిపారు సార్, వస్తున్నారు సార్, లేదు సార్.
మేమెందుకు రాలా? రేపు పెట్టు 11 అయితే అంటే మీటింగ్ జరపరా.
రాలే.
లైవ్ లోకన్న.
రాము.
పట్టణంలో వీధి దీపాలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా అసంపూర్తయిన సిమెంట్ రోడ్లు, త్రాగునీటి సమస్య, అనేక రకాలుగా సమస్యలు, వీటన్నింటిని కూడా చర్చించాలంటే చర్చించడానికి పాలకవర్గం ఎందుకో భయపడుతున్నట్లు కనబడతా ఉంది. కాబట్టి సమయపాలన పాటించుకోకుండా కేవలం సభ్యులను అవమానపరచాలనే ఒక ఆలోచనతో ఉన్నప్పుడు ఈ సమావేశంలో పాల్గొనడం కూడా వృధానే అభిప్రాయానికి నేను వచ్చి ఆ సమావేశాన్ని బాయ్కాట్ చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రజాస్వామ్యబద్ధంగా నిబంధనలకు అనుకూలంగా సమావేశాలు నిర్వహించదలిస్తే మమ్మల్ని సమావేశాలకు పిలిచండి, కానీ మేము పెట్టినప్పుడు మీరు సమావేశాలకు రావాలా, మేము చెప్పిన సమయానికే సమావేశాలు పెడతామంటే కుదరదని స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనిపైన ఖచ్చితంగా నిబంధనలు ఏ విధంగా పాటించాలో, సమయపాలన పాటించాలో, పాటించాల్సిన వ్యవస్థను ఏ విధంగా సర్దిద్దుతామో మరొక మళ్ళా జరిగే సమావేశాన్ని ఖచ్చితంగా చేసి చూపించి తీరుతాం. ఇట్లా పాలక వర్గాలు నియంతృత్వ పోకడలతో వ్యవహరించే పాలక వర్గాలు ఏ విధంగా గాడిన పెట్టాలనో తెలుసు. అదేవిధంగా పద్ధతిగా క్రమశిక్షణగా ఏ విధంగా పాలనా వ్యవహారాలు వ్యవహరించాలో అధికార సిబ్బంది కూడా తగు విధంగా ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇప్పించడం జరుగుతుంది. ఖచ్చితంగా వచ్చే సమావేశమైనా కూడా సమయపాలన పాటించాలని చెప్పి పాలకవర్గానికి చెప్తాను. సమయపాలన పాటిస్తామంటేనే సమావేశాలు ఏర్పాటు చేయడం అని చెప్పి మున్సిపల్ కౌన్సిలర్ గారికి కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా.